వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగల్గు మనుజులె వినుడి వినజేసెద కనజేసెద గణమగు ఈ బోధ వినా కననొల్ల నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి తినుమంటే పులి వల్ల దాని లోకుల నా వింటి కనుకనే వినవాలే నన నోరాడదు వినా కనలొంద నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర స్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణ ఉపదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ కందార్థ జరూరు సభా విజ్ఞాపన యందు ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ గ్రంథం దేనిని గురించి తెలియజేస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పి, దీనిని ఎవరైతే తప్పకుండా వింటారో, అప్పుడే ఎవరైతే కంటారో అలాంటి బుద్ధి ఉండేటువంటి వారు వినండి, మీకోసం చదువుతున్నానని తెలియజేసి ఈ కందార్థంలో అయలారా, వినవలెనని కనవలెనని మనసందున కోర్కె గల్గు మనుజులే వినుడి, వినజేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వీణా కననొల్లా నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవ బట్టి. ఈ నేను తెలియజేసేటువంటి ఈ గ్రంథంలో ఉన్న కందార్థములు వినేందుకు కానీ కనేందుకు కానీ మనస్కరించనటువంటి వారెవరైతే ఉన్నారో వారు మీరు ఏ ద్వారం గుండా వచ్చారో, ఏ దారినైతే వచ్చారో మరలా ఆ త్రోవనే వెళ్ళిపోండి అంటున్నారు. అందరూ ఏ త్రోవనొస్తారు? మనం అనుకునేటువంటిది మాతృగర్భాలయం నుంచి ఆ పేగు బంధాన్ని తెంచుకొని వస్తామని అందరూ అనుకుంటూ ఉన్నాం. కానీ మాతృగర్భంలోకి రాక మునుపు మనం తండ్రిలో కూడా ఉన్నాం. శుక్ల రూపంగా తండ్రి నుంచి శోణిత రూపమైనటువంటి తల్లిలో చేరి ఆవరణంగా తయారయ్యాం. సరే, తండ్రిలోకి ఎలా వచ్చాము? ఆహారం ద్వారా వచ్చాము. ఆహారం ద్వారా వచ్చి అది రక్తమై రక్తమే శుక్లమవుతుంది. ఆహారం దేని ద్వారా వచ్చింది? భూమి. భూమి ఒక్కటి ఆహారానికి సరిపడదు. భూమికి ఏం తోడవ్వాలి? జలం తోడవ్వాలి. సరే, ఈ జలం కలిగేదానికి కారణమేమై ఉన్నది? అగ్ని. అంటే మనం తల్లిలో రాక మునుపు తండ్రి, అంతకు మునుపు ఆహారం, అంతకు మునుపు భూమి, అంతకు మునుపు జలం, అంతకు మునుపు అగ్ని. ఈ అగ్నికి చలన గుణం కావాలి కదా. కావాలన్నప్పుడు ఏముండాలి? వాయువు ఉండాలి. వీటన్నిటికీ అవకాశం ఇచ్చేదానికి ఆకాశం ఉండాలి. ఇప్పుడు మనం అసలు దేంట్లో నుంచి వచ్చాం? అన్నిట్లోనూ ఉన్నాం మనం. అంటే మనం మూలం ఎతుక్కుంటా వెళితే ఆకాశం దేని ద్వారా? ఆత్మ. అంటే మనం ఆత్మస్వరూపమే అయి ఉన్నాం అక్కడ. ఆత్మకు మునుపు సంకల్పం మాత్రమే వ్యాపించి ఉండబడేటువంటి మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో దాని ద్వారా వచ్చాం. ఇక్కడంతా ఉన్నాం మనం. ఈ దారికే మరలా వెళ్ళండి, మరలా ఈ రాకపోకలు సాగించండి అంటున్నారు కృష్ణ దేశికేంద్ర వారు. మీకు మనసులో వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలిగినటువంటి మనుజులైతేనే దీన్ని వినండి. దృఢమైనటువంటి ఆసక్తి ఆ మక్కువ ఉన్నటువంటి వారు మాత్రమే దీన్ని వినండి. అలాంటి వారికి వినజేసేదా కనజేసేదా? వారికి వినిపింపచేస్తాను, వినిపించిన దానిని దర్శింపచేస్తాను. ఎలా త్రిపుటి రహితమైనటువంటి దర్శనం చేస్తాను. అందున ఈ బోధ ఎలాంటిది? ఘనమైనటువంటి బోధ. దీనిని మీరినటువంటి బోధలు ఏవి లేవు. కాబట్టి ఈ ఘనమైనటువంటి బోధను వినేందుకు మనస్కరించినటువంటి వారు వచ్చిన మార్గం గుండానే వెళ్ళిపోండి.
దానికే ఒక విషయాన్ని అన్నారు ఆయన. తినుమంటే పులి వల్లదని లోకులనవింటి గనుకానే వినవాలే నన నోరాడదు. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. పదిహేనవ శతాబ్దంలో అనంతామాత్యులు అనే కవివరేణ్యులు రచించినటువంటి భోజరాజీయం అనేటువంటి గ్రంథం నుంచి ఆవు పులి కథ మనం విని ఉన్నాం. అంటే ఆవుని చంపబోయినటువంటి పులి, దానితో ఆవు నాకు ఒక లేగ దూడ ఉన్నది, దానికి పాలిచ్చేసి రావాలి అని చెప్పి పోయి పాలిచ్చేసి దానికి కొన్ని మంచి మాటల్ని బోధించి ఎలా ఉండాలో చెప్పేసి మరలా తిరిగి వచ్చినట్లుగా పుండరీకుడైనటువంటి ఆ పులి నేను తినను అన్నట్లుగా, అందుకే తినమంటే పులి వల్లదని లోకులు అనవింటి అంటున్నారు. ఆయన అనంతామాత్యుడు రచించినటువంటి భోజరాజ్యంలో నాలుగవ పాదంలో వస్తుంది ఈ మాట. ఎలా అంటే, కుడువంగ రమ్మని తొడరి చుట్టము బిల్వ నాకలి కాదొల్ల ననుచు వెనగు నతడును బోలె నాతత శోభనాంగియై తనరు నాదేను రత్నంబుదన్ను భక్షింపుమని పట్టు పరుప సద్యోజ్ఞానశాలి అయి పరగు శార్దూల విభుడు తా నొల్లనని పల్క దమలోన నగ కొంత దడువు ముహుర్భాషితంబులిట్లు తా నొల్లనని పల్క. అదే తీసుకున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. తినుమంటే పులి వల్లదని లోకులు అనగా విని ఉన్నాను నేను. అంటే ఈ వాక్యాలన్నీ కూడా కల్పనతో కూడినటువంటివి అనేటువంటి ఉద్దేశాన్ని మనం తీసుకోవాలి. కనుకనే వినవలే, ఎందుకని లోకుల యొక్క మాటలవి. అందుకే శివరామ దీక్షితులు అందరూ ప్రబంధ కల్పన కథ అని అని అనుచునేయుందురు, అది అబద్ధమాను. ఇక్కడ కృష్ణప్రభువులు భోజరాజీయంలో అనంతమాచుని రచించినటువంటి ఆ కాల్పనిక ఏదైతే ఉన్నదో దాన్ని తీసుకున్నారు. కనుకనే వినవలే, అననోరాడదు, అది అనేందుకు వీలు కాదు. కాబట్టి వినకనలనట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవ పట్టి అంటూ ఉన్నారు ఆ మహనీయులు. మీకు వినేందుకు మక్కు ఉంటేనే వినండి అని చెప్తున్నారు.
దీన్నే పోతనామాత్యుడు గారు కూడా తెండెల్ల పుస్తకంబుల నిండాచార్యునకు మరల నేకథమునకు రెండు విశేషము చెప్పెద బొండొల్లని వారు కర్మ పుంజము పాలై అంట. ఇది అవసరం లేనటువంటి వారు మరలా మీకు ఉండేటువంటి కర్మ పుంజములు ఏవైతే ఉన్నావో వాటిలోనే మమేకం కాండి అని చెప్తున్నారు. ఎవరైతే వినిబూని చెప్పినాడను వినగన మనసున్న వారి విశ్వాసముతో విని గని శాశ్వత పదమును ఘనముగా మరి పొందురయ్య గడు శీఘ్రమున్నని పరిపూర్ణ సుధాకరంలోను అంటారు. ఎవరికైతే వినాలి కనాలి అనే ఆసక్తి కలిగినటువంటి వారే వినండి అని మనకు కృష్ణరావు దేశికేంద్రుల వారు తెలియజేశారు. కావున అందరూ కూడా కందార్థ విచారాన్ని మీ గురుదేవుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవ.